ఈరోజు ఉదయం 7 గంటల సమయంలో ఫ్లయింగ్ స్క్వాడ్ 1 మా ఆఫీసు ఇంటికి వచ్చి సెర్చ్ చేశారు. ఇది వచ్చిన సమయంలో వాళ్ళు ఏం అథారిటీతో వచ్చారని నేను అడిగాను. వాళ్ళకంత ఇన్హరెంట్గా ఎలక్షన్ కమిషన్ సెర్చ్ చేసే అథారిటీ ఇచ్చింది. అట్లాగే మీ అంతటికి మీరు ఐడెంటిఫై చేసుకోండి, లేకపోతే ఎవరో థర్డ్ పర్సన్ వచ్చి నా ఇల్లు సెర్చ్ చేస్తే నాకు కష్టం అవుతుంది, మీరు చెప్పండి. ఎవరంటే మాకంతా ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది, మీకు ఏమి చెప్పాల్సిన అవసరం లేదు అని అన్నారు. మామూలుగా సెర్చ్ ప్రాసెస్ ఏంటంటే ఏ పోలీస్ కానీ ఏ అథారిటీ ఏజెన్సీ కూడా సెర్చ్ ప్రాసెస్ అంటే ఒక వారెంట్ తీసుకురావాలి, దాని మీద ఆ ఇంటి ఓనర్ సంతకం తీసుకోవాలి, ఎవరుంటే వాళ్ళు అవైలబుల్ ఉంటే వాళ్ళ సంతకం తీసుకోవాలి, తీసుకొని సెర్చ్ స్టార్ట్ చేయాలి. ఇవన్నీ చేయకముందే సెర్చ్ వచ్చి పోలీసులంతా మా బెడ్రూమ్లో అట్లా ఉండిపోయారు. సరే మీరు బయట ఉండండి, మీకు ముందు మాకు ప్రాసెస్ స్టార్ట్ చేయండి అని చెప్పి చెప్పాము. అయితే ఒక 8:30 ఆ ప్రాంతంలో కంక్లూడ్ అయింది, ఏమీ దొరకలేదు. వాళ్ళు అనుకున్న ఏమనుకొని వచ్చారో తెలియదు. మీరు ఏమనుకొని వచ్చారో చెప్పండి, అలిగేషన్ ఏంటి నా మీద అంటే కూడా చెప్పలేదు. అది మాకు చాలా పెద్ద అలిగేషన్ ఉంది అంటే సరే రండి చూసుకోండి ఏముంది అంటే ఏం చెప్పలేదు. ఫైనల్గా మాకు వెళ్ళేటప్పుడు ఒక పంచనామా తయారు చేయమని అది కూడా ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు. అయ్యా పంచనామా వేయండి, మీరు వచ్చి ఏం చేశారు ఇక్కడ, మా ఇల్లు అంతా సెర్చ్ చేశారు కదా, ఈ ప్రొసీడింగ్ అంతా ఒక పంచనామా లాగా డ్రా చేయండి, ఇది అలవాటు కదా ప్రతి వాళ్ళకి. తర్వాత మీరు నా దగ్గర దొరికిందా దొరకలేదా, ఏం దొరకలేదని మీరు చెప్తున్నారు కదా, అది రైటింగ్లో పెట్టండి అని చెప్తే ఒక పంచనామా రాసిచ్చారు. ఆ పంచనామాలో ఏం రాశారు మళ్ళీ, నేను search proceeding under section 165 CrPC sir చూపించి దాని ప్రకారం మీ ఇల్లు ఎంటర్ అయ్యమని రాశారు. అంటే మరి మీరేం నాకు చూపించలేదు, అట్లాంటిది అడిగితే కూడా నాకు ఇన్హరెంట్ పవర్ ఉంది, నాకు సొంతంగా పవర్ ఉంది ఎలక్షన్ కమిషన్ అని చెప్పి ఇప్పుడు ఏమి ఇట్లా రాస్తున్నారు ఎందుకంటే ఒక సర్చ్ ఆర్డర్ తీసుకొచ్చారు. అప్పుడు
That is 11 o'clock.
అట్లా 11 o'clock తీసుకొచ్చి ఇప్పుడు సైన్ చేయండి అంటున్నారు. మీరు 7 గంటలకు సెర్చ్ చేసి 8:30కు ముగిస్తే 11 గంటలకు సెర్చ్ ఆర్డర్ తీసుకొస్తే నాకు ఏం అర్థం అవుతుంది ఇది అంటే, ఇది అనాథరైజ్ సెర్చ్ అయినా? సెర్చ్ వారంటీ 11 గంటలకు వస్తే మీరు 7 గంటలకు మా ఇంట్లో ఎంటర్ అయ్యారంటే ఇది అనాథరైజ్ సెర్చ్ కదా, అనాథరైజ్ సెర్చ్ అనేది నేను ట్రీట్ చేస్తానని చెప్పాను. And it is unauthorised search only, వీళ్ళెవ్వరికి right లేదు. తర్వాత దానికి నేను డిసెంట్ నోట్ రాసి, ఎవరిని మనం పేపర్ రిజెక్ట్ చేయకూడదు ఏజెన్సీలు, కాబట్టి నేను డిసెంట్ నోట్ రాసి మీరు ఇట్లా 7 గంటల నుంచి 8:30 వరకు మీరు సెర్చ్ చేశారు, బట్ వారెంట్ ఏమో 11 o'clock ఇచ్చారు, which is after happening the incident చేశారు కాబట్టి ఇది తప్పు. నేను టెక్నికల్గా మిమ్మల్ని ఏమి ఇబ్బంది పడుతున్నామని అనుకోవట్లేదు. అయితే మీకున్న పవర్స్ అన్ని మీరు వాడుకోండి, మీ ఇష్టం, అన్నీ ఏది కావాలంటే అది చూపిస్తాను. If you want I can give you in person search కూడా చేసుకోవచ్చు మీరు, నాకు ఏం అభ్యంతరం లేదు. కానీ డ్యూ ప్రాసెస్ ఫాలో అవ్వండి, సర్చ్ ప్రొసీజర్ ఫాలో అవ్వండి అని చెప్పాం. దానికి వాళ్ళు ఎవరు సంతకం పెట్టారు ఏంటనేది. ఇంకొక సర్ప్రైజింగ్ ఏంటంటే CrPC code of criminal procedure కోడ్లో వారెంట్ ఎవరు సైన్ చేయొచ్చు అనేది కానీ మీరు వెరిఫై చేస్తే నార్మల్గా పోలీస్ ఆఫీసర్ ఉంటుంది, లేకపోతే జ్యుడిషియరీ అథారిటీ ఉంటుంది. ఈయన ఎవరో committee
Town planning.
town planning officer, flying స్క్వాడ్లో team 1లో నేను మెంబర్ని కాబట్టి నేను చేస్తాను. ఫ్లయింగ్ స్క్వాడ్కి ఎవరన్నా జ్యుడిషియల్ అథారిటీ, పోలీస్ అథారిటీ ఇచ్చారా మీరు గమనించండి, లేదు. మరి ఆయన ఎందుకు సైన్ చేసి ఇచ్చాడో తెలియదు. నేనే అవకాశం ఇచ్చాను, మీరు మార్చుకోండి ఇది, లేకపోతే మీ ఉద్యోగాలు పోతాయి, ఇది పద్ధతి కాదంటే ఇంతవరకు తీసుకురాలేదు. సో ఆయనకి అసలు ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు క్రిమినల్ ప్రొసీజర్ కూడా సైన్ చేసేస్తున్నారు. ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళు వచ్చేసి మొత్తం 11 మంది ఏదో స్మగ్లర్లని లేకపోతే ఏదో వీళ్ళని క్రిమినల్స్ చేసినట్టు 14 11 మంది వచ్చి ఇల్లంతా హడావుడి హడావుడి చేశారు. ఏం దొరకలేదు కాబట్టి దానిలో ఏమీ లేదు, ఒక క్యాష్ కానీ దానికి సంబంధించిన లిక్కర్ కానీ మేము వెతుకుతున్నాం, అది అయితే దొరకలేదని చెప్పి పంచనామాలో రాసిచ్చారు. సో ఈ ప్రొసీడింగ్ అంతా మాకు అర్థమవుతుంది ఏంటంటే ఇది ఎవరో గైడెడ్ లాగా చేస్తున్నారు. ఎందుకు ఇంత అసలు అందులో ఎంపీ అభ్యర్థి మీదకి వచ్చేటప్పుడు కనీసం ప్రొసీజర్ కూడా పాటించకుండా ఎట్లా పడితే అట్లా వచ్చేసి జనాలు వెతికేసి, అంటే ఏం మనం ఏ ప్రభుత్వంలో ఉన్నాం, నియంతృత్వమైన ప్రభుత్వంలో ఉన్నామా లేకపోతే ఎమర్జెన్సీలో ఉన్నామా మనం, ఎందుకు అవుతుంది ఇట్లా? రాత్రి అంటే 27వ తారీఖు ముగిసిపోయి 28వ తారీఖు ఎర్లీ మార్నింగ్ వచ్చే టైంలో ప్రచారం ముగించుకొని వస్తున్నాను. మా అబ్బాయి యొక్క ఫ్రెండ్స్ సాయి, జగదీషు డ్రైవరు కారులో వస్తూ ఉంటే చిత్తూరు అవుట్స్కట్స్లో ఆపి ఒక ముగ్గురు వ్యక్తులు వీళ్ళని కిడ్నాప్ చేసినంత పని అబ్డక్ట్ చేసేసి తీసుకొని పోయారు. ఫోన్లు లాగేసుకున్నారు, చేసుకొని వాళ్ళని ఇష్టం వచ్చినట్టు కొట్టారు.
మనం చూస్తే ఆశ్చర్యపోతాం, ఎక్కడంటే అక్కడ వాసిపోయి లోపలంతా బ్లడ్ ఇదైపోయింది, గడ్డగట్టుకునే పరిస్థితి వచ్చింది. తర్వాత కొద్దిసేపటికి one town CI Vishweshwar Reddy, Vishwanatha Reddy వచ్చాడట. వచ్చి వాళ్ళ దగ్గర వీళ్ళు లాక్కున్న ఫోన్లు వాళ్ళ దగ్గర ఈయన తీసుకొని వీళ్ళని తీసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చాడు. కొట్టిన వాళ్ళు మాత్రం వదిలేశాడు. వదిలేసి ఆ కారును అక్కడ పెట్టి వీళ్ళని మేము వెళ్ళి అడిగితే కానీ రిలీజ్ చేయలేదు, మేము వెళ్ళి అడిగితే కానీ ఫోన్స్ రిలీజ్ చేయలేదు. ఆ కారు ఇంకా అక్కడే ఉంది. ఎందుకు చేస్తున్నాడు ఇట్లా అర్థం కావట్లేదు. నీకు ఏదైనా ఎవిడెన్స్ ఉంటే ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకోవచ్చు, ఎవరికి తప్పు లేదు, ఎవరి పవర్ వాళ్ళు వినియోగించుకోవచ్చు. నీకేమీ పవర్ లేకుండా, నీకేమీ అధికారం లేకుండా వీళ్ళని తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి వాళ్ళని వచ్చి కొట్టిన వాళ్ళని వదిలేస్తావు, కొట్టించుకున్న వాళ్ళని తీసుకెళ్ళి మీరు ఇక్కడ కూర్చోండి అని చెప్పి వాళ్ళని స్టేషన్లో కూర్చోబెడితే ఇది పద్ధతి కాదు. ఇట్లాంటి నియంతృత్వ ధోరణులు మాత్రం పనికిరావు. మీరు దయచేసి ఎస్పీ గారు వీళ్ళందరి మీద యాక్షన్ తీసుకొని కనపడాలి. ఎస్పీ గారు మీరు కానీ మ్యూట్గా కూర్చుంటే పరిస్థితులు ఇలాగే మారతాయి, మాకు సెక్యూరిటీ లేని పరిస్థితి వస్తుంది. ప్రశాంతమైన వాతావరణంలో ప్రచారం చేసుకునే పరిస్థితి మీరు కల్పించాలి, ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్ చేసుకునే పరిస్థితి మీరు కల్పించాలి. అంతేగాని ఇట్లా ఇన్స్పెక్టర్స్ లెవెల్లో, మీ కింద క్యాడర్లో, లేకపోతే డిఎస్పీ లెవెల్లో ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళని ప్రవర్తించే విధంగా మీరు కానీ వదిలేసే పని అయితే చాలా దూరం తీసుకెళ్లాల్సి వస్తుంది. నేను హైయర్ అథారిటీకి తీసుకెళ్లాల్సి వస్తుంది, ఎలక్షన్ కమిషన్ కూడా ఇది దీన్ని దృష్టిలో పెట్టాల్సి వస్తుంది. దయచేసి మీరు వెంటనే దీన్ని సరిదిద్దుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను.